సారు అట్లు కొంటలేరట కదా అరే ఎంతగానని చెప్పాలా మీదికెళ్ళి వద్దన్నారు కొంటలేవు దేనికి సారు అట్లా లేవన్నా పాల్ట్ ఉన్నదా పచ్చి ఉన్నాయా రెండు రోజులు ఎండ పోతాం తాళా చిన్న చెప్పు పడతాం ఓ వారం వెనక ముందు అయినా మంచిదే మీకు మాస్టర్ వచ్చినాకనే కొనరు అరే మీదికెళ్ళి అంటే మళ్ళీ గవ్వని చదువుతావు నువ్వు ఎంత మంచి వడ్లమ్మినా మీదికెళ్ళి కొనరు మరి మేము ఏడు చావాలి అరే ఈసారి ఎంత అలకగా మాట్లాడారు సార్ మాట మొలక బత్తాల కానించి మొదలు దున్నిలోనికి కైకిలోనికి మందులోనికి మాకులోనికి ఉప్పులోనికి అప్పులోనికి కాయగూరలోనికి కరెంట్ తీపాలకి ఖాతా బుక్కుల మూత మోగుతానే మాకు ఏ పసలకు వచ్చే పైసలు ఆ పసలకే సాలే వచ్చేసరికి అంటే ఎట్లా సారు ఏందా కష్టాలు కలిసలు మీకే ఉన్నట్టు మాట్లాడుతున్నావు మాకు లేవు అమ్మాయి కావా బరాబరి కాదు నీకు నెల విరిగేసరికి జీతం అవసరం అవుతుంది మరి మాకు ఆరు నెలలు చేసిన కట్టానికి ఆఖరి నెల వచ్చేదాకా రూపం ఉంటుంది వాళ్ళు సార్ అనచ్చిపోతుంది ఓసారి రోగం వచ్చిపోతుంది మంచిగా వాడినిక మట్టి కలిసిపోతుంది ఇంకా చెప్పు మీకు మాకు పొంతను ఎక్కడి తల్లి తోడు చెప్తానా ఏసం చేస్తాను ఏమో పెళ్ళ మెడల పుట్టలు తా నిలుకలు ఉండదు ఉంటే వీసా సగోరికి తా బ్యాక్ చే ఆ సంపత్తి కుదెట్టాలి అక్కరేనా తీయాలి అమ్మగారు ఇటు కత్త గారు ఇటు తిరుగుతూనే ఉంటుంది తిరుగుతూనే ఉంటుంది తిరుగుతూనే ఉంటుంది ఇట్లున్న మా బతుకని మార్చుకుందామని మీ దగ్గరికి వచ్చి ధరలు పెంచుడు పట్టే పెద్దపెట్టు నిద్యుడు మాత్రం ఖచ్చితం ఈ మెతుకులు మీకు చులుకనే కావచ్చు మా బతుకులకు పెళ్ళ పువ్వా పువ్వు పెట్టేటోడు బుచ్చిమెత్తుకునే రోజులు అచ్చక రా మీ కాడ పని అక్కడనే ఉంది అవి చూసినావా ఈ కటింగ్ ప్లేయర్ కూడా ఇన్నే ఉన్నది ఏం పనో ఏమో ఈ పని చల్లగా ఏ ఐదు ఆరు వేలలో ఒకరు కానీ వేసుకున్న సుఖంగా బతుకు ఏమైంది అబ్బా మీ అత్తని తిడుతానావా ఏ అత్త ఎక్కడ దబ్బా నీకు ఇంకా తెలియగా వడ్లు మొత్తానికి కొంటలేరు <laughs> േ അമ്മ